హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను అనపగింజలతో ఉప్పుడు పిండి చేసి చూపించబోతున్నాను. అనపగింజలు తీసుకొని దాంట్లో కొన్ని నీళ్లు పోసుకొని 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాక ఒక బాండి తీసుకొని దాంట్లో కొద్ది ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర చిటపటమన్నాక పచ్చిమిర్చి, మీకు ఎంత కారం కావాలంటే అంత కారం వేసుకోండి. కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. ఇది తెలంగాణ వాళ్ళం కదా, కారం తింటే బాగుంటుంది. వేగాక అనపగింజలో నీళ్ళు తీసేసి ఆ గింజలు కూడా వేసుకోవాలి. కొంచెం గింజలు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఉల్లికాడలు, ఉల్లిపూలు, ఆనియన్స్, మీకు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు, బాగుంటాయి టేస్ట్. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 2 కప్పుల నీళ్ళు పోసుకోవాలి. నేను దీంట్లోకి బియ్యపు రవ్వ తీసుకున్నాను. బియ్యపు రవ్వ బియ్యంని కడిగి ఆరబెట్టుకొని ఆరాక దాన్ని రవ్వలా మిక్సీ చేసుకున్నాను. ఒక కప్పుకి ఒక కప్పు వాటర్, ఇలా నేను 2 కప్పుల వాటర్ పోసాను. దీనికి ఉప్పు రుచికి తగినట్టు వేసుకొని ఒకసారి బాగా కలిపి పైన మూత పెట్టి బాగా మసలనివ్వాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మసిలిన తర్వాత దీంట్లోకి ముందుగా రవ్వ నేను కొలిచి పెట్టుకున్నాను రవ్వని, ఆ రవ్వ దీంట్లో వేసి బాగా కలుపుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఊరికైనా తినొచ్చు, పచ్చడి పెట్టుకొని తినొచ్చు, ఎలా అయినా తినొచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది ఉడకడానికి మినిమం 25 to 30 minutes అయితే పడుతుంది. సన్న సెక్క మీదనే ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక సర్వ్ చేసుకొని తినడమేనండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే నాకైతే కామెంట్ చేయండి. బాయ్ అండి.